హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Magical Telugu Tales. మరొక మంచి కథతో నేను రెడీగా ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కథ స్టార్ట్ చేసేద్దామా? అనగనగా ఒక అడవిలో ఒక అందమైన కుందేలు ఉండేది. ఆ కుందేలు అడవిలో అటు ఇటు తిరిగి అలసిపోయి ఒక కొబ్బరి చెట్టు నీడన విశ్రాంతి తీసుకుంటూ నిద్రలోనికి జారుకుంది. కుందేలు హాయిగా నిద్రపోతూ ఉండగా కొబ్బరి చెట్టు నుండి ఒక పెద్ద కొబ్బరికాయ డబ్బని రాలిపడింది. ఆ దప్పమనే శబ్దానికి నిద్ర మేల్కొన్న కుందేలు ఉలిక్కిపడి, అయ్యో ఆకాశం విరిగి పడిపోతుంది, పరిగెట్టండి పరిగెట్టండి పారిపోండి అంటూ ఒక్కటే పరుగులు మొదలుపెట్టింది.
పారిపోండి, ఆకాశం విరిగి పడిపోతుంది, పారిపోండి.
అలా కంగారుగా పరిగెడుతూ ఉన్న కుందేలుని ఒక కోతి ఆపి ఇలా అడిగింది, ఎందుకు అలా కంగారుగా పరిగెడుతూ ఉన్నావు, ఏం జరిగింది అని అడిగింది. అందుకు కుందేలు, అయ్యో ఆకాశం విరిగి పడిపోతూ ఉంది, పరిగెట్టు పరిగెట్టు అని కంగారుగా చెప్పింది. కోతి కంగారు పడి కుందేలుతో కలిసి పరిగెట్టడం మొదలుపెట్టింది. వేగంగా పరుగులు పెడుతున్న కుందేలును కోతిని చూసిన జింక వాళ్ళిద్దరినీ ఆపి, ఏం జరిగింది, ఎందుకంత కంగారుగా పరిగెడుతున్నారు అని అడిగింది. అందుకు కుందేలు, అయ్యో ఆకాశం విరిగి పడిపోతుంది, పరిగెట్టు పరిగెట్టు అని చెప్పింది. కుందేలు మరియు కోతి చెప్పిన మాటలకు కంగారు పడిన జింక, ఏంటి ఆకాశం విరిగి పడిపోతుందా అని కంగారు పడి వాళ్ళతో కలిసి పరిగెట్టడం మొదలుపెట్టింది. కంగారుగా పరిగెడుతూ ఉన్న కుందేలు, జింక మరియు కోతిని చూసిన ఏనుగు, ఎందుకింత కంగారుగా పరిగెడుతూ ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం జరిగింది అని అడిగింది. అందుకు కుందేలు, అయ్యో ఆకాశం విరిగి పడిపోతుంది, పరిగెట్టు పరిగెట్టు అని చెప్పింది. ముందు వెనక ఆలోచించకుండా ఆ ఏనుగు కూడా వాళ్ళతో కలిసి పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. అడవంతా అల్లకల్లోలంగా మారింది. కుందేలు, జింక మరియు కోతి, ఏనుగులతో పాటు మిగతా కొన్ని జంతువులు కూడా కలిసి పరుగులు మొదలుపెట్టి పరుగో పరుగు పరుగో పరుగు అంటూ పరుగులు తీస్తూ ఉన్నాయి. ఆ కంగారుగా పరిగెట్టుకుంటూ వస్తూ ఉన్న ఆ జంతువులన్నింటినీ అడవికి రాజైన సింహం చూసింది. చూసి ఆ సింహం ఆ జంతువులన్నింటినీ ఆపి, ఎందుకు ఇలా పరిగెడుతూ ఉన్నారు, ఏం జరిగింది అని అడిగింది. దానికి ఆ జంతువులన్నీ ఒక్కసారిగా, సింహం రాజా ఆకాశం విరిగి పడిపోతుంది, పరిగెట్టండి పరిగెట్టండి అని కంగారు పడుతూ చెప్పాయి. ఆ మాటలు విన్న సింహం, ఏంటి ఆకాశం విరిగి పడిపోతుందా, ఎవరు చెప్పారు మీకు, ఎవరు చూశారు అని అడిగింది. అందుకు జంతువులన్నీ సింహంతో, ఇదిగో ఈ కుందేలే మాకు చెప్పింది అని చెప్పారు. అప్పుడు సింహం కుందేలుని ఇలా అడిగింది, ఏంటి కుందేలు అసలేం జరిగింది, ఆకాశం విరిగి పడ్డమేంటి అని అడిగింది. అందుకు కుందేలు సింహంతో ఇలా సమాధానం చెప్పింది, రాజా నేను కొబ్బరి చెట్టు కింద నిద్రపోతూ ఉన్నాను. దబ్బుమని శబ్దం వచ్చింది. నాకు భయమేసి ఆకాశం విరిగి పడిపోతుందేమో అనుకుని పరుగు పెట్టుకుంటూ వచ్చాను అని చెప్పింది. కుందేలు మాటలు విన్న సింహం, ఆకాశం విరిగి పడ్డమేంటి, అసలేం జరిగిందో తెలుసుకుందాం పదండి అని మిగతా జంతువులన్నింటినీ వెంట పెట్టుకుని కుందేలు నిద్రపోయిన ప్రాంతానికి వెళ్ళింది.
అక్కడికి వెళ్ళి చూసిన సింహానికి పగిలిపోయి పడి ఉన్న ఒక కొబ్బరి బొండం కనిపించింది. సింహానికి విషయం అర్థమైంది. ఇంతలో పైనుండి ఇంకొక కొబ్బరి బొండం దబ్బుమని కింద పడింది. అది చూసిన సింహం మిగతా జంతువులన్నింటితో ఇలా అనింది, ఇప్పుడు అర్థమైందా ఏం జరిగిందో? అది ఆకాశం విరిగి పడడం కాదు, కొబ్బరి చెట్టు నుండి కాయ రాలి పడడం వల్ల వచ్చిన శబ్దం. విషయాన్ని అర్థం చేసుకున్న కుందేలు, అయ్యో ఇంత చిన్నదానికి నేను అంత హడావిడి చేసి అందరినీ భయపెట్టానా, సారీ అని చెప్పి చెవులు పట్టుకుంది. అందరూ కుందేలును చూసి నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు సింహం మిగతా జంతువులన్నింటినీ ఉద్దేశించి ఇలా చెప్పింది, అందుకే విచారించి తెలుసుకోకుండా ఎవరో ఏదో చెప్పారని గుడ్డిగా నమ్మి వారిని అనుసరిస్తే తప్పకుండా మనం కూడా ప్రమాదాల్లో పడాల్సి వస్తుంది అని చెప్పింది. సింహం మాటలతో సంతృప్తి చెందిన ఆ జంతువులన్నీ సింహానికి జేజేలు పలికాయి. ఈ కథ మీ అందరికీ నచ్చింది కదూ? ఇలాంటి మరిన్ని కథల కోసం Magical Telugu Tales యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Magical Telugu Tales.